ఒంగోలు జిల్లాలోని పెద్దచెర్లోపల్లి మండలంలోని ఎంగళాపురం ఎర్రగడ్డపాడు గ్రామంలోని గోసంగి కుల మూల పురుషుడు బిరినీడు గోసంగి ముద్దుబిడ్డ యుద్ధ వీరుడి విగ్రహాన్ని గోసంగి రాష్ట్ర అధ్యక్షుడు మల్లెల సాయి చరణ్ దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ.
పసుపు పసుపు ముందు. కొట్టు. కానీ కింద పెట్టలే, కింద పెట్టి దండం పెట్టుకో. పట్టుకో, రెండు కాళ్ళు పట్టుకో. పాదాలు అది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గల ఒంగోలు జిల్లాలోని పెద్దచెర్లోపల్లి మండలం ఎంగళాపురం గ్రామంలో మా గోసంగి కులానికి చెందినటువంటి గోసంగి యుద్ధ వీరుడు మా బీరినీడు విగ్రహాన్ని మేము దర్శించుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో మా గోసంగి బీరినీడు విగ్రహాలను మేము తెలంగాణ రాష్ట్రంలో మా గ్రామ గ్రామాన మేము నిలుపుకుంటామని చెప్పేసి అనుకుంటున్నాము. అలాగే బీరినీడు కాటమరాజు అయినట్టు యాదవరాజు వద్ద సైనిక అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. మా గోసంగి కులస్తులు సైనికులుగా ఆయన వద్ద పనిచేయడం జరిగింది.
మొన్న జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణలో కూడా మమ్మల్ని 24,351గానే చూపించడం జరిగింది. కాబట్టి మేము మాల మాదిగ తర్వాత అత్యధిక జనాభా కలిగిన వ్యక్తులు మేము. మమ్మల్ని అతి తక్కువ జనాభా చూపించారు కాబట్టి మా చరిత్ర ఆధారాలతోని మా జనాభాను త్వరలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడానికి మా చరిత్రను వెలికితీయడంలో ఇలా రావడం జరిగింది. Thank you.